మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలపై HYDRA Commissioner Ranganath కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాము. హైడ్రాపై దుష్ప్రచారం చేస్తున్నారు అంటున్నారు రంగనాథ్. మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరికీ నోటీసులు ఇవ్వలేదు. కూల్చివేతల కోసం హైడ్రా ఏ సర్వేలో భాగంగా లేదు అని స్పష్టం చేస్తున్నారు రంగనాథ్. మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలపై HYDRA Commissioner Ranganath చేసిన కీలక వ్యాఖ్యలకు సంబంధించిన డీటెయిల్స్ చూస్తున్నాం. హైడ్రాపై దుష్ప్రచారం చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరికీ నోటీసులు ఇవ్వలేదు అంటున్నారు రంగనాథ్. ఏ కూల్చివేతల కోసం హైడ్రా ఏ సర్వేలో కూడా భాగంగా లేదు అని స్పష్టం చేస్తున్నారు HYDRA Commissioner Ranganath.